విశాఖ పెందుర్తి వేపగుంట జీవీఎంసీ తొంభై ఐదవ వార్డు లక్ష్మీపురం బీసీ కాలనీలో ఆలయ ధర్మకర్త కీర్తిశేషులు అచ్చెన్నాయుడు కుమారుడు ఎల్లబిల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో శ్రీ గౌరీ శంకర గణపతి సుబ్రహ్మణ్య అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా మూడు రోజులు నిర్వహించారు. ఈ కార్యక్రమం సోమవారం వినాయక పూజ, మండప ఆరాధన, మంత్రపుష్పములు, మూల మంత్ర హోమములు, మంగళవారం హనుమాన్ చాలీసా, బుధవారం పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పములు, గోపూజ, దేవతా దర్శనం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహదాతలు ఎల్లబిల్లి రమణ శాంతికుమారి దంపతులు, గట్టిమి వరప్రసాద్ అనురాధ దంపతులు, కండిపిల్లి గురుమూర్తి పద్మావతి దంపతులు, తండ్యాల శంకరరావు సరస్వతి దంపతులు, కోపిశెట్టి మహేష్ హైమావతి దంపతులు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ అర్చకులు వెంకటేశ్వర, పెద్ద ఎత్తున భక్తులు కర్రి సత్యనారాయణ, బొడ్డు అచ్చిబాబు, నక్క తాతారావు, తరుణ్ నాయుడు, హేమంత్, రాజేష్, కర్రి తాతారావు, కర్రి చిరంజీవి, దొడ్డి అప్పలరావు, రవి, ఈశ్వరరావు, గణేష్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటగిరి శర్మ, నేను చింతలగ్రహారం శివాలయంలో పనిచేస్తున్నాను. ఈ గ్రామం పేరు ఇంట్లో ఈ గృహ నిర్మాణం, ఈ గుడి నిర్మాణం జరిగింది. నిర్మాణం జరిగినప్పటి నుంచి వీళ్ళ నాన్నగారు ఎల్లబిల్లి అచ్చిబాబు గారు ఈ ఆలయ ధర్మకర్తగా పనిచేస్తూ అందరి ద్వారా డొనేషన్స్ చేస్తూ ఈ ఆలయాన్ని ఎలా డెవలప్ చేసుకొచ్చారు. తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత ఈ ఎల్లబిల్లి వెంకటరమణ గారు వారి కుమారుడు, వీళ్ళిద్దరూ కూడా ఈ కార్యక్రమానికి కావాల్సిందంతా కూడా ఈ గుడికి కావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ అలా నడిపించుకుంటూ వస్తే ఈ మధ్యన ఈ గ్రామంలో ఏంటంటే ఆ శివలింగం కొంచెం పాడైంది, లింగం కొంచెం మంచిది చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఆయన చెవిలో వేయవలసి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి కాశీ వెళ్ళి ఆ ఒక శివలింగాన్ని, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని, గణపతిని, అమ్మవారిని, నందీశ్వరుని తీసుకుని వచ్చి నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు ఈ మూడు రోజులు కూడా ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, అలాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేయించాం. అలాగే రెండో రోజు సర్వతోభద్ర మండలం, నాలుగు దిక్కులా నాలుగు మండపారాధనలు, హోమాలు, విశేష హోమాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు విశేష హోమాలు, పూర్ణాహుతి, ప్రతిష్టా కార్యక్రమం ఇవన్నీ చేశాం. కాబట్టి భక్తులందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా మన ఎల్లబిల్లి రమణ గారికి ఇచ్చి ప్రోత్సాహం చేసి కమిటీ మెంబర్లు, ఈ గ్రామ పెద్దలు, మిగతా వాళ్ళందరూ ఇక్కడ ఉండేటువంటి పురోహితులు వీళ్ళందరూ కలిసి సహాయ సహకారాలతో ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠ చేయవలసి వచ్చింది. అంచేత శుభం భూయాత్. ఓం నమః శివాయ.
డెబ్బై తొంభై ఐదవ వార్డు. మరి వీళ్ళ నాన్నగారు అచ్చిబాబు గారు అప్పటి నుంచి చేస్తూ ఉన్నారు. అందరం సహకరిస్తున్నాము. మరి ప్రతి మంగళవారం కూడా, శనివారం కూడా ఇక్కడ నామ సంకీర్తన భజన కార్యక్రమం అవుతుంది. హనుమాన్ జయంతి, వినాయక చవితి, శివరాత్రి, ప్రతి కార్తీక మాసంలో కూడా ముప్పై రోజులు కూడా ఇక్కడ నామ సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. ఈ రకంగా మరో కమిటీ ఏర్పడ్డది. కమిటీ ద్వారా చాలా చక్కగా మరి కుర్రవాళ్ళు కూడా సహకరిస్తున్నారు, గ్రామ పెద్దలు కూడా సహకరిస్తున్నారు. అందరి సహకారంతో ఇంతటి కార్యక్రమాన్ని చేస్తున్నాము.
శ్రీ శ్రీ గౌరీ శంకర గణపతి అభయాంజనేయ స్వామి ఆలయం అండి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మా నాన్నగారు కట్టారు. శ్రీ ఎల్లబిల్లి క్రీస్తు ఎల్లబిల్లి అచ్చిబాబు కుమారుని నేను, ఎల్లబిల్లి వెంకటరమణ అంటే ఆలయ ధర్మకర్త మా నాన్నగారు. మా నాన్నగారు చేసిన తర్వాత నేను చేస్తున్నానండి. మేము చేసి ప్రతి సంవత్సరం వినాయక చవితి పండగ, హనుమాన్ జయంతి, మహాశివరాత్రి ఈ మూడు పండుగలు చేస్తున్నామండి. అదే కుర్రోళ్ళందరూ మా మా కాశీ నుంచి శివలింగం తెద్దాం తెద్దాం అంటే అనుకోని మేము ఎప్పుడో ఒక పది సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం. కాశీ వెళ్ళి మొన్న కాశీ వెళ్ళానండి, త్రీ ఒక నెల రోజులు అవుతుంది. ఆ నెల రోజుల కింద కాశీని కుర్రోళ్ళని మీటింగ్ పెట్టుకొని ఇలా చేద్దాం అంటే సరే అండి అంటే ఓకే అయ్యాను సార్. మొత్తం అంతా మా కుర్రోళ్ళ కమిటీ ద్వారా పెద్దలు, పంతు బ్రాహ్మ పంతులు గారు వీళ్ళందరూ కలిపి పురోహితులు గారు చేస్తున్నాం సార్. దానికి ఇప్పుడు మా గురూజీ గారు మాట్లాడతారండి.